కొట్టి బెదిరించారు ఆ తర్వాత వ్యక్తికి ఒక రూమ్ తీసుకొని వాళ్ళతో ఒక లక్షలు అమౌంట్ ఫోన్పే చేయించారు ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బంగారం కూడా బెదిరించి తీసుకున్నారు మరియు ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఫారెస్ట్ ఏరియా తీసుకొని మళ్ళీ ఎక్కువ డబ్బులు అడగడానికి మళ్ళీ బెదిరించారు కొట్టారు ఆ తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకొని కార్డు కూడా తీసుకున్నారు అదే క్రమంలో ఈ వాళ్ళ బ్రదర్ ఇంట్లో తెలిసిన తర్వాత మన దగ్గర వచ్చారు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు ఆ తర్వాత ఈ రైట్ నైట్ మొత్తం మన ఫైవ్ మొత్తం ఫోకస్ చేసి మొత్తం సిసిటీవీ చూసుకోండి మొత్తం టెక్నికల్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ తీసుకోండి అందరికీ ఈరోజు ఈవినింగ్ వరకు రెస్ట్ ఇచ్చాడు మొత్తం ప్రాపర్టీ దీనికి రికవర్ అయ్యింది దీనిలో ముఖ్యంగా ఏ వన్ బండి శ్రీకాంత్ ఉన్నారు వాళ్ళ మీద ఆల్రెడీ పాత ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి ఇంకా ఒకటి అక్యూజ్ అక్కడ ఎలా మళ్ళీ ఉన్నారు వాళ్ళ మీద కూడా మూడు కేసెస్ ఉన్నాయి పాత ఒకటి పలకర్తి రాజున్నారు వాళ్ళ మీద కూడా పది కేసెస్ ఉన్నాయి సో దీంట్లో ఏవనే నేత్రి మీద రౌడీ షీట్ కూడా మనం ఓపెన్ చేసాం ఆల్రెడీ సో మన జిల్లాలో ఈ టైప్ ఆఫ్ రౌడీస్ రౌడీజ్ అలౌడ్ అండ్ ఎట్లా అయితే మనం వాళ్ళ దానికి చాలా స్ట్రాంగ్లీ ఐరన్ హ్యాండ్ చేస్తాం ఐ డి రఘుచంద్ర अंदर इस लीडरशिप वे हैव एबल टू डिटेक्ट इस केस इन 12 एंड रिकवर होल प्रॉपर्टी आल्सो आई कंग्रेजुलेट सीआई जतिया कांग करना कर सीआई जतिया रूडेल दाखर एसआई कुमार सामु एसआई सराकर एंड वीएसआई शुभ्रिया एंड वाइट टीम मेंबर्स वो हैव कर वेरी बुद्धबर्ड एंड होल नाइट आलू इ केस में डा పడి చాలా హార్డ్ వర్క్ చేసి ఈ ఫైనలైజ్ చేశారు